హర హర మహాదేవ శంభో శంకర. మనం ఇప్పుడు వరంగల్లో వెయ్యి స్తంభాల గుడిలో ఉన్నాం. ఇది పదకొండు వందల సంవత్సరాలు, వెయ్యేళ్ల క్రితం కాకతీయుల కాలంలో వారి చేత నిర్మించబడినటువంటి భవ్య దివ్య ఆలయం. నెమ్మదిగా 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 కాదు నాన్న, ఇలా కదా ఆ తిప్పడం అంటే అలా గిరగిరా ఏదో బొ బొంగర్లా తిరిగితే అలా నన్ను ఇంగిత జ్ఞానం అనేది ఉంటుంది, వాడాలి. వెయ్యేళ్ల క్రితం నిర్మించబడిన ఈ దేవాలయంలో అక్కడ ఎదురుగా రుద్రేశ్వరుడు ఉన్నాడు, శివుడు. ఇది విష్ణువు ఆలయం. ఇక్కడ ఇటువైపు వెళ్ళు, అక్కడ సూర్య ఆలయం. అది వెయ్యేళ్ల క్రితం కట్టినటువంటి, ఇటు చూడాలి, ఇంకా అటు చూడకూడదు. వెయ్యేళ్ల క్రితం కట్టినటువంటి దేవాలయంలో శివుడికి మాత్రమే ఆరాధన జరుగుతుంది, అభిషేకం జరుగుతుంది. సూర్యుడికి లేదు, విష్ణువుకి లేదు. ఎందుకంటే అల్లావుద్దీన్ ఖిల్జీ అనేటువంటి నీచుడు దీన్ని ఏడు సార్లు దండెత్తి నాశనం చేయడం జరిగింది. దురదృష్టం ఏంటంటే ఆ ఖిల్జీ వారసులు ఇంకా ఉన్నారు, వాళ్ళు మనం భయ్యా అంటుంటాం. ఇది దురదృష్టం. ఇది వెయ్యి స్తంభాల గుడి, అద్భుతమైనటువంటి శిల్పకళ. మనం చూడొచ్చు పందులు ఏ విధంగా నాశనం చేసినాయో. మనదేమో నందుల్ని కాపాడుకునేటువంటి వంశం, వాళ్ళది పందుల్ని తినని నందుల్ని నాశనం చేసే వంశం. ఈ ఏదైతే ఈ ధ్వంసం ఉందో, ఈ ధ్వంసం, ఈ విధ్వంసం వాళ్ళు వెయ్యేళ్ళుగా కొనసాగిస్తూ ఉన్నారు, వెయ్యేళ్ళుగా. ఈరోజు కూడా అది కొనసాగించడానికే సిద్ధంగా ఉన్నారు. మనం అయోధ్యలో రామాలయం కట్టుకున్నామని మనం సంతోషపడుతున్నాం. వాళ్ళు ఆల్రెడీ స్టేట్మెంట్లు ఇచ్చారు, ఇప్పుడు కాకపోతే మా కొడుకు, మా కొడుకు కాకపోతే మనవడు, మనవడు కాకపోతే ఇంకోటి వస్తాడు, కూలగొడతామని. జాతి జాతి కూలగొట్టడానికే ఉంది. మనం ఎన్ని నిర్మించుకుంటాం? ఇలాంటి గుడి డబ్బులు ఇచ్చినా మనం నిర్మించలేం. మన పూర్వీకులు దమ్మున్నోళ్ళు కాబట్టి, సొమ్మున్నోళ్ళు కాబట్టి. చూడు రెడీ ఒక్కో స్తంభం. కాబట్టి ఈ దేవాలయాల్ని రెడీ, ఇలాంటి దేవాలయాల్ని మనం నిర్మించలేం, అట్లీస్ట్ కాపాడుకోవాలి. మధ్యలో గాయత్రీదేవి. నన్ను హలో హరే సూర్యుడు రెడ్డి, సూర్యుడు ఉండాల్సిన స్థానం చూడండి.
ఇక్కడ ఇక్కడ ఉన్నాడు.
అక్కడ అదే పైన సూర్యుడు దక్షిణామూర్తిలా ఉన్నాడు రా.
అది కూడా మూతులు బద్దలు కొట్టారు. వాళ్ళకి ఎంత ఓపికో కదా. చూడండి, అసలు ఒక్కో శిల్పాన్ని చెక్కడానికి ఎంత కష్టపడి ఉంటారో ఈ దరిద్రులు నాశనం చేయడానికి అంత కష్టపడి నాశనం చేశారు. పోనీ ఇక్కడో చోట కాదు, బృందావనం యూపీలో అక్కడ అంతే, కృష్ణుడు యశోదామాయి చిన్న చిన్న దాన్ని కూడా మూతులు బదలగొట్టారు. సార్ ఏ కాలం ఇది? కొయ్యే కాలం, కలికాలం కాదు, కొయ్యే కాలం. ఇలాగా ఇక్కడ చూడండి, అన్ని విగ్రహాలకి మూతులు బదలు కొట్టడమే. వీళ్ళు విగ్రహాలను ముక్కలు చేశారు,
హ్మ్.
విగ్రహాలను ముక్కలు చేశారు, దేశాన్ని ముక్కలు చేశారు, కొన్ని లక్షల మంది దేహాలను కూడా ముక్కలు చేశారు. అయినా మనం మారం, ఇంకా బయ్యా బయ్యా అంటూ కుయ్యా కబుర్లని చెప్తున్నాం. మనం మారాలి,
నమస్తే గురుగారు,
మనం మారాలి. అన్ని మతాలు ఒకటే అనేటువంటి నీచులు మారితేనే ఈ ధర్మం నిలబడుతుంది. అరే మంచి, అదే చాలా సంతోషం
వీడియో కంటిన్యూ సార్. అదొకటే.
నాన్న. ఈరోజు ఏకాదశి వచ్చింది, ఈ పేర్లు చదువుకో. మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు నాన్న.
సంతోషం అది మీకు కూడా. హరే కృష్ణ.
ఇది అక్కడ ఏనుగు, ఇక్కడ
నంది.
ఇక్కడ శివుడికి మొక్కి అక్కడ ఉమ్మేసే చోట మెక్కితే శివుడు ఎలా మనని బ్లెస్ చేస్తాడు చెప్పండి. నమ పార్వతీపతే హర హర మహాదేవ.
హర హర మహాదేవ హర
మహాదేవ్.
రెడ్డి బాగున్నాడు శివుడు. నంది జూమ్. హర హర మహాదేవ,
హర శంభో
హర హర మహాదేవ.
శంభో శంభో. This is the way actually.
But I don't know, somebody said to go this way.
Yeah, please go.
Paper ఇచ్చారు.
ఫోటో పెట్టినా.
మీ పేరు?
హరే హరే.
గురువు గారు,
పాసులు గీసులు అయితే ఏం లేవట.
గురూజీ ఒకసారి నందికాడ ఫోటో తీయండి.
మళ్ళీ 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 మళ్ళీ.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు రండి అన్న. స్వామి. ఒక్క నిమిషం. సరే పోను.
హరే హరే.
హరే కృష్ణ.
అయిపోయిందా?
జో రంజిత్ అన్న. రైట్.
రంజిత్ ఇట్రా ఒక్క నిమిషం ఫోటో తీ.
నైట్ పాయింట్ ఉన్నావా?
రంజిత్.
మీరు సార్
అంతే డైరెక్ట్
ఒకసారి జరగండి
డైరెక్ట్ కొట్ట ఫ్లాష్ ఫ్లాష్ పెట్టు.
అవును స్వామి. అన్న సంజీవుడి దగ్గర
సంజయ్ అన్న తీస్తారు.
స్వామి అయిపోయిందా?
ఒకసారి జరగ, నువ్వు జరగ.
నేను ఎటు చూడాలి అసలు?
ఓకే.
వరంగల్లో మంచోళ్ళు, దర్శనం దగ్గర ఇబ్బంది పెట్టకుండా బయటకు వచ్చాక ఇది ధర్మం. మమ్మల్ని దర్శనానికి వెళ్ళనివ్వరు కొన్ని చోట్ల. ఇక్కడ మాకు ఆనందం, దర్శనం అయ్యాక మీరు వచ్చారు, ఆనందం, సంతోషం.
సంజీవన
హలో, ఒక్క సెకండ్ సార్, ఒక్క సెకండ్.
మన ఎడిపోయింది ఇక.
మీకు పేపర్ వచ్చిందా?